Nara Lokesh అట్లాగే నరేంద్ర మోడీ యొక్క భేటీ సక్సెస్ అయిందని ఏపీ జనం అనుకుంటున్నారా, ఫెయిల్ అయిందని అనుకుంటున్నారా? ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ పెద్ద సర్వే ఇది. మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. సక్సెస్ అయింది, ఫెయిల్ అయింది, ఈ రెండింటిలో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ రీసెంట్గా ప్రధాని మోడీతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా కేంద్రం నుంచి ఏపీకి రావాల్సిన సాయం, పెండింగ్ ప్రాజెక్టులకి నిధులు, రాష్ట్రంలోకి తాజా రాజకీయ పరిణామాలని ప్రధాని మోడీతో లోకేష్ చర్చించినట్టు తెలుస్తోంది. ఈ సమావేశం దాదాపు 45 నిమిషాల పాటు సాగింది. అయితే 4 నెలల వ్యవధిలో ప్రధాని మోడీని లోకేష్ కలవడం ఇది రెండోసారి. ఈ ఏడాది మే 17న లోకేష్ తన సతీమణి నారా బ్రాహ్మణి, కుమారుడు దేవాన్స్తో కలిసి ప్రధాని మోడీని కలిశారు. అయితే ప్రధాని మోడీతో భేటీ సందర్భంగా రాష్ట్రంలో పెట్టుబడుల ఆకర్షణ సహకారం అందించాలని నారా లోకేష్ కోరారని తెలుగుదేశం తెలిపింది. ఏపీలో సెమీ కండక్టర్ యూనిట్ మంజూరు చేసేందుకు ప్రధాని మోదీకి లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో IT, electronics పరిశ్రమల స్థాపనకు చేయూత అందించాలని విజ్ఞప్తి చేశారు. విద్యా ప్రమాణాల మెరుగుదలకి రాష్ట్ర విద్యారంగంలో అనేక సంస్కరణలు అమలు చేస్తున్నామని, ఉన్నత విద్యలో మెరుగైన ఫలితాలు సాధించేందుకు కేంద్రం సహకారం, మార్గదర్శనం కావాలని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత 15 నెలలుగా మీ సహకారంతో పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేస్తున్నామని చెప్పారు. అలాగే ఆయన నేతృత్వంలో వికసిత్ భారత్ 2027లో భాగస్వాములు అవుతామని తెలిపారు. జీఎస్టీ సంస్కరణల ద్వారా దేశంలోని కోట్లాది పేద మధ్యతరగతి ప్రజలకు ఉపశమనం కలిగించారని ప్రధాని మోడీకి మంత్రి లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు సహకారం అందిస్తున్నటువంటి ప్రధాని మోడీకి ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో గత కొంతకాలంగా నెలకొన్న వివిధ పరిణామాలను కూడా ప్రధాని మోడీకి లోకేష్ వివరించారు. అయితే ఇందుకు స్పందనగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అన్ని విధాలుగా సహకారం అందిస్తామని మోడీ చెప్పినట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రిగా ఆయన విద్యారంగంలోని ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణల గురించి మోడీకి వివరించారు. విద్యా ప్రమాణాలను పెంచడానికి, అభ్యాస ఫలితాల నాణ్యతను మెరుగుపరచడానికి రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని లోకేష్ ప్రధాని మోడీకి వివరించారు. ఆంధ్రప్రదేశ్ బలమైన ఫలితాలను సాధించడంలో, ముఖ్యంగా ఉన్నత విద్యలో సాయం చేయడంలో ప్రధాని మోడీ మద్దతు, మార్గదర్శకత్వాన్ని కూడా మంత్రి కోరారు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ సంస్కరణల మీద మంత్రి లోకేష్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఇది భారతదేశం అంతటా లక్షలాది మంది పేద మధ్యతరగతి కుటుంబాలకి గణనీయమైనటువంటి ఉపశమనం కలిగించిందని ఆయన అన్నారు. ప్రధానమంత్రి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశంసిస్తూ ఆ సంస్కరణలు ఆంధ్రప్రదేశ్లోని ఎంఎస్ఎంఈలు, చిన్న వ్యాపారులకి మేలు చేస్తాయని, రాష్ట్రంలోని మధ్యతరగతికి పెద్ద పొదుపు ప్రోత్సాహాన్ని అందిస్తాయని నొక్కి చెప్పారు. రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత 15 నెలలుగా కేంద్ర ప్రభుత్వ మద్దతు, సహకారంతో బహుళ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు విజయవంతంగా అమలు చేశామని లోకేష్ ప్రధాని మోడీకి చెప్పారు. మోడీ నాయకత్వంలో వికసిత భారత్ 2047 జాతీయ దార్శనికతకి దోహదపడడానికి ఆంధ్రప్రదేశ్ నిబద్ధతను ఆయన వివరించారు. అంతేకాకుండా కొన్ని రాష్ట్రానికి చెందినటువంటి నిర్దిష్ట అంశాల మీద కూడా చర్చిస్తూ మంత్రి లోకేష్ ఏపీలో వివిధ ఇతర సమకాలీన పరిణామాల గురించి కూడా ప్రధాని మోడీకి వివరించారు. సానుకూలంగా స్పందించిన ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్ వృద్ధి, అభివృద్ధి మద్దతు ఇవ్వడానికి కేంద్రం పూర్తి సహకారాన్ని అందిస్తుందని హామీ ఇచ్చారు. ఈ భేటీ సక్సెస్ అయ్యింది, ఫెయిల్ అయింది, రెండిట్లో ఒకటి పక్కగా కామెంట్ చేయండి.